యూట్యూబర్ షణ్ముఖ్ అతని అన్న సంపత్ వినయ్ కేసులో సంచలన విషయాలు వెల్లడించారు పోలీసులు. అసలు ఏం జరిగింది, వారి వద్ద ఎంత గంజాయి లభించింది, ఆ అమ్మాయి ఇచ్చిన ఫిర్యాదులో ఏముంది అనేది క్లియర్గా చెప్పారు.
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాస్కీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
యూట్యూబర్ షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ ఓ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఇప్పుడు వేరే పెళ్లి చేసుకున్నాడు. దీంతో బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టగా సంపత్ను అదుపులోకి తీసుకున్నామని, అతను ఓ యువతిని లైంగికంగా వాడుకుని పెళ్లి వేరే అమ్మాయితో చేసుకున్నాడని తెలిపారు. ఈ క్రమంలో సంపత్ కోసం వెళ్ళగా షణ్ముఖ్ ఫ్లాట్లో సంపత్ ఉన్నాడని, వారి వద్ద నుంచి పదిహేను గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు ఈ విషయాలు వెల్లడించారు ఏసీపీ రమణ గౌడ్. బాధితురాలు మాత్రం సంపత్పై ఆరోపణలు చేస్తోంది. తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తోంది. తనకు ప్రాణహాని ఉందని, సంపత్ ఫ్యామిలీ తనపై దాడి చేసే అవకాశం ఉందని చెబుతోంది.